హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీకు ఒకటి చూపిస్తా. ఇదిగో ఇట్లానా, ఇదిగో ఇదేం బుక్? పెద్ద బాల శిక్ష. పెద్ద బాల శిక్ష చూడండి, పెద్ద బాల శిక్ష కనపడుతుందా? ఇది పెద్ద బాల శిక్ష చూడండి. ఇది ఎంతమంది చదివినారు? ఇది ఎంతమంది మీరు చదివినారు? నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పెద్ద బాల శిక్ష చాలా పవిత్రంగా ఉంటుంది అంటారు. నేనైతే ఇప్పుడు చూడటమే తప్ప ఇంతవరకు దీన్ని చదవలేదు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంతమంది చదివినారో నాకు మెసేజ్ చేయండి. ఎవరో ఇక్కడ వరకు చదివినారట్టుంది, ఇది పెట్టారు. ఇదైతే మనకు చాలా ఇంపార్టెంట్. మీరు ఎంతమంది చదివినారో నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఓకేనా? Bye bye.